Dhootha Media, power of news.
నమస్తే, welcome to Pawan analysis. ఏపీలో కూటమి ప్రభుత్వం ఏర్పాటై నిన్నటితోటి వన్ ఇయర్ కంప్లీట్ అయిన సందర్భంగా రాష్ట్రం అభివృద్ధి పదంలో ఇంకా ముందుకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ, నిన్న జరిగిన వన్ ఇయర్ పాలన మీద కొంతమంది ప్రతిపక్ష నేత అని చెప్పుకొని తిరిగే, కనీసం వాళ్ళకు ప్రతిపక్ష నేత కూడా అవకాశం లేదు. అలాంటి వాళ్ళు నిన్న కొంతమంది బయట రేషన్ బండ్లు అయితే గత ప్రభుత్వం ఏవైతే ఉన్నాయో రేషన్ బండ్లు ఏవైతే ఇచ్చారో ఇంటింటి సర్ అంటే రేషన్ సరుకుల సరఫరా, ఆ బండ్ల మీద కూటమి ప్రభుత్వం మీద వెన్నుపోటు దినంగా ప్రకటించారు. మీరు బహిర్గతం చేసుకోవడం తప్పులేదు, కానీ వడివడిగా అడుగులు వేస్తున్న రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్తున్న రామ లక్ష్మణులాగా chandrababu నాయుడు గారు అలాగే pawan kalyan గారు రాష్ట్రాన్ని ముందుండి కేంద్రం యొక్క సహకారంతో రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తున్నారు. అలాంటి వారికి మీరు మంచి చేయకుండా పడలేదు, కానీ ఇలాంటి చెడు చేసినప్పుడే ప్రజలలో అసమానత అనేది ఏర్పడుతుంది. ఒక్కసారి ప్రజల్లో అసమానత ఏర్పడిన తర్వాత వాళ్ళని చైతన్యవంతులు చేయాలంటే చాలా కష్టం. ఎందుకంటే మీరు ఇచ్చే చిన్న చిన్న మెసేజ్లు కూడా ప్రజలపైన భారీ ప్రభావం చూపెడతాయి. ఆ విధంగా ycp నాయకులు ముందుకెళ్తున్నారు. ఎందుకంటే వన్ ఇయర్ పాలన కంప్లీట్ అయిన సందర్భంగా ఎలక్షన్ హామీలు అయితే ఏవైతే ఇచ్చినారు కూటమి ప్రభుత్వం, కొన్ని హామీలను మర్చిపోయారని, కొన్ని హామీలను గాలికి వదిలేశారని వైఎస్ఆర్సీపీ నాయకులు, లోకల్ లీడర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ చెప్తున్నారు. ఈ ఫ్రీ బస్సు అని వేరే పథకాలని ఇంకా చెప్తున్నారు. జరగనివి కొన్ని చెప్తుంటే జరగనివి ఎన్నో ఉన్నాయి, వాటిని కూడా చెప్పొచ్చు కదా మీరు. ycp ప్రభుత్వంలో కుటీల పడిపోయిన రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని కేంద్ర సహకార అండలతోటి pawan kalyan గారు, అలాగే chandrababu నాయుడు గారు, అలాగే లోకేష్ గారు, ఇతర మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, కూటమి ప్రభుత్వ నాయకులు కావచ్చు, కొంత మేరకు రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని దివాళా తీయకుండా ముందుండి నడిపించే ప్రయత్నం చేస్తున్నారు. అలాంటి వారికి ఖచ్చితంగా సెల్యూట్ చేయాల్సింది. ఎందుకంటే దేశం మెచ్చిన నాయకులలో నెంబర్ వన్గా నిలిచిన pawan kalyan గారు వన్ ఇయర్ కంప్లీట్ అయిన తర్వాత ఈరోజు vanamahosthavam నిర్వహించారు. ఎందుకంటే ప్రకృతి బాగుంటేనే మనందరం బాగుంటాం. చెట్ల నాటే కార్యక్రమాన్ని deputycm pawankalyan గారు ఈరోజు మొదలుపెట్టారు chandrababu నాయుడు గారి సమక్షంలో. ఇది ఒక గొప్ప కార్యంగా కాకుండా మన రాష్ట్రాన్ని మనం సంరక్షించుకునే కార్యక్రమంగా చెప్పుకో. ఎందుకంటే గత ycp నాయకులు రోడ్ల మీద ఉన్న చెట్లను ఎక్కడికక్కడ కొట్టేశారు. వాళ్ళ నాయకుడు వస్తుంటే చాలు నాయకుడు బండికి అడ్డంగా వస్తుందని కొమ్మల్ని కొట్టేయాలి, కానీ వాళ్ళ చెట్లను సైతం నరికేసిన అపర మేధావులు ఆ నాయకులు. అలాగే రిషికొండ అంటే రిషికొండ ఏమైందో ఆ పరిస్థితి మీరు చూడవచ్చు. పచ్చగా ఉన్న కొండని మొత్తం నిర్మానుష్యం చేసి మీద బిల్డింగ్లు కట్టారు. పర్యాటక శాఖగా అంటే రిషికొండను అక్కడ ఉన్న ప్యాలెస్ని పర్యాటకులకు గెస్ట్ హౌస్గా ఏర్పాటు చేశారు. మరి ఆ రిషికొండను పర్యాటక ప్రాంతం చేస్తే ఇంకా బాగుండదు కదా, టూరిస్టులు వస్తారు, రాష్ట్రానికి ఇన్కమ్ పెరుగుతుంది. మరి రిషికొండ బీచ్లోనే అంటే రిషికొండలోనే ఫామ్ హౌస్లు కట్టుకుంటే, ప్యాలెస్లు కట్టుకుంటే ఎంతమంది మాత్రం జనాభా ఉంటారు అక్కడ? వచ్చే టూరిస్టులకు బయట ఏమో సదుపాయాలు లేవా?
ఏపీలో అభివృద్ధి రోజు రోజుకు ముందుకెళ్తుంటే కొంతమంది నాయకులు వాటి మీద విమర్శలు చేసే ప్రయత్నాలు చేస్తున్నారు, ముఖ్యంగా pawan kalyan గారి మీద. ఎందుకంటే నిజంగా pawan kalyan కు పరిపాలన చేత కాదు. ఎందుకంటే గతంలో ycp నాయకులు ఉన్నప్పుడు ఇష్టానుసారంగా దుర్భాషలాడారు. సీఎం స్థాయి వ్యక్తి నుండి ఒక వార్డు మెంబర్ వరకు ప్రతి ఒక్క కార్యకర్త ycp నాయకులు, మంత్రి కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీ కావచ్చు, ఎమ్మెల్సీలు కావచ్చు, కార్పొరేటర్లు కావచ్చు, మేయర్ అభ్యర్థి కావచ్చు, ఇష్టానుసారంగా pawan kalyan గారిని chandrababu నాయుడు గారిని దూషించారు ఐదు సంవత్సరాల పరిపాలన కాలంలో. అయితే పరి కూటమి ప్రభుత్వం పరిపాలన కంప్లీట్ అయ్యి వన్ ఇయర్ అయినా కానీ ఇప్పుడు వరకు pawan kalyan గారు కావచ్చు, సీఎం chandrababu నాయుడు గారు కావచ్చు, ycp నాయకులకు ఏ విధంగా ఏ ఒక్క రోజైనా గత ప్రభుత్వంలో ఎవరైతే ఉన్నారో నాయకులు వాడి వాళ్ళు వాడిన భాష ఇప్పుడు వరకు pawan kalyan గారు ఏ ఒక్క చోట వాడలేదు. అలాగే chandrababu నాయుడు కూడా వాడలేదు. కాకపోతే ఎవరైతే రాష్ట్రాన్ని దోచుకున్నారో గత ప్రభుత్వంలో వాళ్ళని మాత్రం శిక్షించే ప్రయత్నంలో కూటమి ప్రభుత్వం ముందెళ్తుంది. అయితే ఇప్పుడు వన్ ఇయర్ కంప్లీట్ అయిన సందర్భంగా ఏంటంటే మూడు వందల అరవై ఐదు రోజులు అయిపోయినాయి, ఇంకా ఎప్పుడు డెవలప్ అయ్యేది? ఇంకా అమరావతికి డెవలప్ కాలేదు కదా. మరి గత ఐదేళ్ల సంవత్సర కాలం మీరేం చేశారు? పన్నెండు పదమూడు మంది ఎంపీలను ఇస్తే కేంద్రం మెడలోంచుతా అన్న గత ప్రభుత్వ నాయకులు మరి ఎందుకు చేయలేకపోయారు? చేస్తే తన మీద ఉన్న కేసులు రివర్స్ తిరిగి మళ్ళీ తానే బొక్కలు వెళ్తే ప్రభుత్వం కూలిపోతుంది. మరి ఆ విధంగా ధైర్యం చేయలేకపోయారు. ఎందుకంటే ఇప్పుడు కూడా తమ అధినాయకుడు ఎవరైతే ఉన్నారో ముందుకొచ్చి మాట్లాడే ధైర్యం చేయరు. ఎందుకంటే గత ప్రభుత్వంలో తాను విలాసాల కోసమే వందల కోట్లు ఖర్చు చేశాడు. కూతుర్ని చూడడానికి లండన్ వెళ్ళిన ఆయన వందల కోట్ల రూపాయలు ఓన్లీ విమాన ఖర్చులకు చేశాడు. అంటే తన రాష్ట్ర అంటే రాష్ట్రంలో పర్యటనలకు, జిల్లాలో పర్యటనలకు ఎంత ఖర్చు చేశాడో అవన్నీ బయటకు తీస్తారు. బయటకు తీస్తే మళ్ళా jagan జైలు జీవితం గడపాల్సి వస్తుంది, పార్టీ కుదేలైపోతుంది. ఆ విధంగా ycp నాయకులు పెద్ద తలకాయలు మాట్లాడలేదు కానీ చిన్న చిన్న తలకాయలు ఎగిరిపడుతున్నాయి వీళ్ళకు, వీళ్ళ మీదకు, కూటమి ప్రభుత్వం పైన. నేను ఒక చోట ఒక ఎమ్మెల్యే గత ప్రభుత్వంలో ఇంటింటికి రేషన్ సరుకులు సరఫరా చేసే వెహికల్స్ ఏవైతున్నాయో వాటి మీద పోస్టర్లు అతికిచ్చి ర్యాలీ చేస్తున్నారు. కూటమి ప్రభుత్వాన్ని మీద దండయాత్ర చేస్తున్నామని, వెన్నుపోటు దినంగానే ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు కూటమి ప్రభుత్వం వెన్నుపోటు పొడిచిందని, ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలన్నీ మర్చిపోయారని, రేషన్ సరుకుల మీద అంటే రేషన్ బండ్లు ఏవైతే ఉన్నాయో వాటి మీద ప్రచార వాహనాలు ఉపయోగించి వాళ్ళు చేస్తున్నారు. మరి గత ప్రభుత్వంలో మీరు ఏ డిగ్రీలు చదువుకున్న, పీజీలు బీడీలు చేసుకున్న విద్యార్థులు ఎవరైతే ఉన్నారో నిరుద్యోగులు, వాళ్ళని మీరు ఆసరాగా తీసుకుని వాళ్ళకు ఒక చిన్న ఐదు వేల జీతంతో వాలంటరీ జాబ్ ఇచ్చి మీరు వాళ్ళకు మీరు ఆసరాగా ఇచ్చారని ఆసరా అయ్యారు. కానీ అలాంటి వారికి మరి ఏదో ఒక పరిశ్రమలు తీసుకొచ్చి ఆ వారి ఆ యుద్ధ ఎవరైతే ఉన్నారో ఆ యువకులకు ఒక ఉద్యోగం ఇప్పించుంటే బాగుంటుంది కదా. ఐదు వేల జీతానికి తమ జీవితాన్ని ఐదు సంవత్సరాల జీవితకాలం మీకు పణంగా చేసి మీకోసం పనిచేశారు ఆ ఎవరైతే ఉన్నారో వాలంటీర్. అలాంటి వారికి మీరు ఒక భరోసా ఇవ్వకుండా ఐదు వేల జీతంతో వేతనంతో పని చేయించిన మీరు ఇప్పుడు ప్రభుత్వంలో దేశ విదేశాల నుంచి ప్రముఖ పెట్టుబడి సంస్థలు తీసుకొచ్చేస్తా ఉన్నారు. రాబోయే రోజుల్లో పరిశ్రమలు ఏర్పాటైతే అక్కడ కొన్ని వేల మంది నిరుద్యోగులకు ఉపాధి అవకాశం దొరుకుతుంది. అలా విధంగా మీరు ముందుకెళ్తే గత ప్రభుత్వంలో ఇప్పుడు రాష్ట్రం కొంచెం ముందుకెళ్ళేది కదా. గత ప్రభుత్వంలో మీరు రాష్ట్రాన్ని నిర్వీర్యం చేసి ఇప్పుడు కూటమి ప్రభుత్వం పైన పడితే ఏమొస్తుంది? అందుకే వన్ ఇయర్ కంప్లీట్ అయిన సందర్భంగా మీరు కూటమి ప్రభుత్వాన్ని శుభాకాంక్షలు చెప్పకపోయినా పర్లేదు, ద్వేషించి విమర్శించే పని మాత్రం పెట్టుకోకండి. ఎందుకంటే ఆల్రెడీ రాష్ట్రం నేల మరి భూస్థాపితమయ్యే స్థాయికి వచ్చింది. మరి ఆ భూస్థాపితం నుంచి ఇప్పుడిప్పుడే చిన్నగా ఒక్కొక్క ఇటుగా పేర్చుకుంటూ పునాది లేపే ప్రయత్నాలు చేస్తున్నారు chandrababu నాయుడు గారు, అలాగే pawan kalyan గారు. అలాంటి కూటమి ప్రభుత్వం పైన విషం చల్లాలంటే ముందు గత ప్రభుత్వంలో మీరేం చేశారో అది ఒకసారి గుర్తెచ్చుకోండి. మీరు అది గుర్తెచ్చుకున్నప్పుడే ఇప్పుడు ఇప్పుడు ప్రభుత్వం అంటే ప్రభుత్వంలో ఎవరైతే ఉన్నారో కూటమి నాయకులు, వాళ్ళు చేసే పనులు మీరు చేసిన పనులు ఏమన్నా ఉన్నాయా ఒకసారి మీరే చూసుకోవాలి. ycp నాయకులకు నోరుంది కదా అని ఇష్టం వచ్చినట్టు బురద చల్లే ప్రయత్నాలు చేస్తున్నారు. ఇది మీకు తగదు. గత పరిపాలన మీరు చేసింది ప్రజలు చూశారు, దానికి తీర్పు ఇచ్చారు, ఆ తీర్పు కూడా మీరు శిరసా వహించారు. అయినా కానీ మీ వక్రబుద్ధి మారకపోతే, అంతకుముందు ప్రతిపక్షంలో ఉన్నప్పుడే pawan kalyan గారు ఆగలేదు, ఇప్పుడు డిప్యూటీ సీఎం హోదాలో ఉన్నారు. అలాంటి వ్యక్తిని మీరు టార్గెట్ చేస్తే రాబోయే రోజుల్లో ycp నాయకులు కాదు, ycp కార్యకర్తల దగ్గర నుంచి పెద్ద పెద్ద తలకాయల వరకు అందరూ కూడా ఖచ్చితంగా జైలు జీవితం గడపాల్సి వస్తుంది. అలాంటి పరిస్థితి తెచ్చుకోవద్దు. కూటమి ప్రభుత్వం వన్ ఇయర్ కంప్లీట్ అయిన సందర్భంగా deputycm pawankalyan గారు ముందుండి సీఎం chandrababu నాయుడు గారి సమక్షంలో వన మహోత్సవ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఈ రోజు నుంచి రాష్ట్రం మొత్తం పచ్చగా ఉండాలి. పచ్చదనం ఉంటేనే రాష్ట్రం బాగుపడుతుంది. ఎందుకంటే పుష్కలంగా వర్షాలు కురుస్తాయి. వర్షాలు కురిస్తే రైతులు ఆనందంగా ఉంటారు, పంట పొలాలు బాగుంటాయి, రాష్ట్రం ఆర్థికంగా ఎదుగుతుంది, పరిశ్రమలు వస్తాయి. వాటన్నిటికి నీరు కావాలంటే ఖచ్చితంగా చెట్లను పెంచాలి. గత ప్రభుత్వం నాయకులు చెట్లని ఇష్టానుసారంగా నరికేశారు, ఎక్కడ దొరికితే అక్కడ కొట్టేశారు. మరి ఈ ప్రభుత్వం అయితే vanamahosthavam కార్యక్రమం నిర్వహిస్తుందంటే ఏదో ఒక ఖచ్చితమైన ప్రణాళికతో ముందుకొచ్చింది. రాష్ట్రాన్ని హరితవనంగా, గతంలో తెలంగాణలో ఏదైతే హరిత కార్యక్రమం ఉందో అలాంటి కార్యక్రమం చేపడుతున్నారు ఏపీలో deputycm pawankalyan సమక్షంలో, అలాగే chandrababu నాయుడు గారి మార్గనిర్దేశకత్వంలో vanamahosthavam కార్యక్రమం జరుగుతుంది. అలాంటి కార్యక్రమానికి ycp నాయకులు వస్తారా రాదా పక్కన పెడితే, అలాంటి కార్యక్రమం మీరు చేయలేదు, ఉన్న వాటిని తొలగించేశారు. మీరు తొలగించే దాన్ని వాళ్ళు మళ్ళీ కేంద్రం నుంచి స్టార్ట్ చేస్తున్నారు. అలాంటి గొప్ప శుభకార్యానికి మీరు అభినందించాల్సిన అవసరం లేదు. చేస్తే బురద చల్లే ప్రయత్నం మాత్రం చేయకండి. రాబోయే రోజుల్లో ఏపీలో అంటే వనమహోత్సవ కార్యక్రమం బ్రహ్మాండంగా సాగాలని, రాష్ట్రం మొత్తం పచ్చగా ఉండాలని, అభివృద్ధిలో ముందుకెళ్తూ అడుగడుగున ఆటంకాలను ఎదుర్కోకుండా సులభంగా రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో ముందుండి నడిపించాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాను.
For more updates, please subscribe dhootha media.